వంద గ్రాముల సోంపుని తీసుకున్నప్పుడు మూడు వందల నలభై ఏడు క్యాలరీల శక్తి ఉంటుంది.
హ్మ్.
అందులో స్థూల పోషకాలు కార్బోహైడ్రేట్స్ యాభై రెండు గ్రాములు ఉంటాయి, protein fifteen grams, fat fifteen grams, fibre forty grams, నలభై గ్రాముల పీచులు.
హ్మ్. హ్మ్.
అందుకని సోంపు నమిలేటప్పుడు నోట్లో మిగిలిపోయే చూడండి, పిప్పి పిప్పిగా ఉంటుంది కదా, ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇందులో కాల్షియం ఎంత ఉందంటే పన్నెండు వందల మిల్లీగ్రాములు కాల్షియం వంద గ్రాముల సోంపులో.
హ్మ్.
పాల కంటే తొమ్మిది పది రెట్లు ఎక్కువ కాల్షియం, అంటే అంత ఎక్కువ కాల్షియం సోంపులో ఉంటుంది.
హ్మ్. ఓకే.
అట్లాగే పొటాషియం తీసుకుంటే పదహారు వందల తొంభై మిల్లీగ్రాముల పొటాషియం. ఈ పొటాషియం అనేది మనకి ఎనర్జీ ప్రొడ్యూస్ కావడానికి చాలా కావాలి, అది బాగా ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇందులో మామూలుగా విటమిన్ సి ఇరవై మిల్లీగ్రాములు, ఇలాంటివన్నీ సూక్ష్మ పోషకాలుగా ఉంటాయి.
హ్మ్.
మరి మనం వంద గ్రాముల సోంపును ఒకసారి తినలేం కదా, ఇవన్నీ అట్లా వచ్చేస్తాయి.